Super good ఫిల్మ్స్‌కి మీకు అంటే ఒక స్పెషల్ బాండింగ్ ఉంటుంది. సో, ఈ ఎప్పటికీ డోర్స్ ఓపెన్ చేసి ఉండే దర్శకుల్లో సముద్ర ఒకరు.
అవును.
ఈ బాండింగ్ ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది మీకు?
ఒక రకంగా చెప్పాలంటే 32 years.
32 years.
32 years.
హ్మ్.
ఎందుకంటే నేను అసోసియేట్ డైరెక్టర్‌గా వర్క్ చేస్తున్నప్పుడే ఎవరన్నా కో డైరెక్టర్‌లు వచ్చి కథ చెప్పారనుకోండి, నాకు చౌదరి గారు తెలీదు, నీకు తెలుసు కదా పరిచయం చేయంటే, నేను చౌదరి గారు నువ్వు కథ విన్నావా అంటారు బ్రదర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి దానికి ఆన్సర్ చెప్పాలి అంటే, సరే నీకు చెప్పేస్తాం విను అని నాకు చెప్పేవాడు.
హ్మ్.
నేను బాగుంది బాగాలేదని చెప్పేవాడిని కాదు.
హ్మ్.
కథ బాగుంది నేను తీసుకెళ్తా అని నేను వాళ్ళని తీసుకెళ్ళి చౌదరి గారికి పరిచయం చేస్తే నువ్వు విన్నావా అనేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
విన్నాను సార్, బాగుంది సార్ అనేవాడు.
హ్మ్. <chuckles> అవును.
డెసిషన్ అయింది కదా. సో అందుకని నేను ఆ మాట చెప్పటం కోసం ఫార్మాలిటీకి వినేవాడిని, తీసుకెళ్ళిపోయి ఆయనకి చెప్పేవాడిని, చెప్పించేవాడిని.
ఓకే.
అట్లా ఫస్ట్ ఆ టైంలో ముగ్గురు నలుగురికి అవకాశాలు వచ్చినాయి అట్లా నా ద్వారా R.B చౌదరి గారి దగ్గర.
హ్మ్. మీ ద్వారాగా. హ్మ్.
అలా రావటం వల్ల అప్పుడే ఆయన నా మీద చాలా మంచి ఒపీనియన్, అంటే ఇతను ట్రై చేసుకుంటూ ఇంకొకళ్ళ కథ కూడా బాగుంది, ఇది వినండి సార్, ఇది ఇతనికి చేయండి సార్, నాది లేట్ అయినా పర్లేదు, ఇది బాగుంది కథ సార్ అని అలా చెప్పేవాడిని నేను.
నమ్మకం పెట్టుకున్నారు. హ్మ్. హ్మ్.
అంత ఆర్ట్ఫుల్గా చెప్పేవాడిని అప్పుడు ఇప్పుడు కూడా అలా చెప్పేవాడిని.
హ్మ్.
ఇతను చాలా మంచోడు, తనే కాకుండా ఇంకా వేరే వాళ్ళు కూడా ఇలా విని చెబుతున్నాడు, మంచి కుర్రాడు ఇతను అని చెప్పి అప్పటి నుంచి నన్ను ఆయన ఇష్టపడ్డాడు చౌదరి గారు.
హ్మ్. ఓకే.
ఆ రోజున ఇష్టపడిన ఇష్టమే స్టిల్ టుడే ఈ రోజు కూడా ఒక కొత్త అసిస్టెంట్ డైరెక్టర్ అయినా కో డైరెక్టర్ అయినా, సార్ నేను ఇలా సూపర్ గుడ్లో చెప్పాలని నాకు పరిచయం లేని వ్యక్తి అయినా సరే వచ్చి నన్ను కలిసి, సార్ ఇది సార్ ఏదన్నా చౌదరి గారికి చెప్పండి, లేదంటే దిల్ రాజు గారికి చెప్పండి అంటే కూడా నేను వెనక ముందు ఆడకుండా సరే అమ్మా నేను ఫోన్ చేస్తానని ఫోన్ చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
దిల్ రాజు గారికి కూడా చాలాసార్లు చేశా.
హ్మ్.
సముద్ర ఇప్పుడు టైం లేదమ్మా, నేను వేరే వింటా, నా కుర్రాడికి నా నంబర్ ఇచ్చి నాకు టచ్లో ఉండమని అనేవాడు ఆయన కూడా.
ఓకే.
అట్లా నేను ఎవరన్నా కానీ నేనైతే ముందు ఇతను వచ్చి అడిగాడు, ఇతనికి హెల్ప్ చేయాలి, సో మన సైడ్ మనం చెప్పాలి అని నేను చెప్పేసేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా అట్లాగే, కొత్త ప్రొడ్యూసర్లకైనా కొత్త వాళ్ళకైనా ఎవరు వచ్చినా అలా చెప్పేసేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే.
అందువల్లే R.B చౌదరి గారికి నా మీద అంత మంచి ఇష్టం.
నేను అదే అంటున్నాను. ఒక పెద్ద ప్రొడక్షను.
పైగా ఆ బ్యానర్లో నా రెండు హిట్లే, సింహరాశి శివరామరాజు రెండు హిట్లే.
హ్మ్. అవును.
సో అందుకని ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు పూర్తి చేస్తావయ్యా ఈ ప్రాజెక్టులు, మన బ్యానర్లో స్టార్ట్ చేయాలి అని చెప్పేసి నన్ను, అది అసలు నువ్వు ఎందుకు ప్రొడ్యూసర్ అయ్యావు, మన బ్యానర్ ఉంది కదా అని ఆయన అప్పుడప్పుడు అరుస్తాడు.
హ్మ్. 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 <laughs> హ్మ్.
అట్లాగా R.B చౌదరి గారు, వాకాడ అప్పారావు గారు, అప్పారావు గారు వీళ్ళు కూడా.
అంటే మళ్ళీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి కదా గ్యారంటీగా. హ్మ్.
సో సరే ఎటుగుడి నువ్వు స్టార్ట్ చేసావు కదా, అది అయిపోగానే మనం ఇది తొందరగా ఫాస్ట్ చేద్దాం అని చెప్పేసి చెప్పారు.
హ్మ్. ఓకే.
సూపర్ గుడ్ ఫిలిమ్స్ కూడా ఇప్పుడు 99వ సినిమా షూట్ జరుగుతూ ఉంది విశాల్ తోటి.
ఓకే. విశాల్ గారితోటి.
100 ఫిలిము ఎవరితో చెయ్యాలి, సో, ఒక కథ అయితే నాది బ్లాక్ చేసి ఉంచారు.
మీ అయితే అయ్యుండొచ్చు అనుకుంటున్నాను నేను. ఓకే.
ఇంకా మిగతా వేరే డైరెక్టర్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
బట్ ఎవరై ఓకే అయిద్దనేది చూడాలి.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారితో ఆల్రెడీ లాక్ అయింది సబ్జెక్ట్ ఉంది. 100వ cinema.
<coughs>
So, already combination fix అయ్యింది.
అవును.
మేబీ అది అవ్వచ్చుగా 100వ సినిమా మీది చిరంజీవి గారిది అవ్వచ్చు కదా!
ఆ! చిరంజీవి గారితో ఇంతవరకు ఎవరు తీయని కథ, అంత హీరోయిజం ఉన్న స్క్రిప్టు, అంత కొత్త కథ స్టిల్ ఈ రోజుకి ఎవరు తీయలే.
హ్మ్. ఓకే.
అటువంటి ఒక జోనర్ ఓకే చేసిన స్క్రిప్ట్.
హ్మ్. హ్మ్. Maybe super good ఓకే.
Pan India level film అది.
సో, మేబీ ఆ సూపర్ గుడ్ ఫిల్మ్స్‌లో 100వ సినిమా అది అయ్యుండొచ్చేమో మేబీ.
అటువంటి స్క్రిప్ట్.
అవ్వచ్చు గూడా. ఛాన్సెస్ ఉన్నాయిగా లెక్కన.
డెఫినెట్ అండి. డెఫినెట్ అవ్వటానికి లేదంటానికి లేదు.
హ్మ్. హీరోయిన్స్‌తో జనరల్‌గా ఒక 2 సినిమాలు తీస్తేనే రూమర్స్ వచ్చేస్తాయి.
<coughs> అవును.
సముద్ర గారి విషయంలో రూమర్స్ లేవు.
లేవు. లేవు.
చాలా క్లీన్‌గా ఉంది ఇప్పటివరకు.
అవును.
అండ్ మీరు అనుష్క గారితో చేశారు 'పంచాక్షరి', చండీ ప్రేమన్ గారితో చేశారు. ఇద్దరు అవార్డ్ విన్నర్స్.
అవును.
ఒకరికేమో నేషనల్ అవార్డు, అనుష్క గారికి నంది అవార్డు చాలా వచ్చినాయి. బట్ వాళ్ళకెందుకు మీరు హిట్ ఇవ్వలేకపోయారు?
అంటే వాస్తవంగా ఏంటంటే ఫస్టు 'పూరి సూపర్ గుడ్‌లో' సూపర్ సినిమాలో ఇంట్రొడ్యూస్ చేశాడు అమ్మాయిని.
హ్మ్.
దానిలో ఒక రకంగా సెకండ్ క్యారెక్టరు ఒక వ్యాంప్ క్యారెక్టర్.
అవును. అవును.
ఆ టైంలోనే నేను, సుమంత్ 'మహానంది' చేస్తున్నాం.
హ్మ్.
నాగార్జున గారిని అడిగితే ఈ అమ్మాయి ఇద్దరు చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరో చూసి చెప్పండంటే అనుష్కనే సెలెక్ట్ చేసుకున్నాం మేము.
హ్మ్.
అట్లా 'మహానందిలో' అమ్మాయిని ఫస్ట్ సోలో హీరోయిన్‌గా మనం చేయటం జరిగింది.
చేశారు. అవును.
అప్పటినుంచే చాలా బాగా అయింది. నాకు 'మహానంది' చాలా మంచి హిట్ అమ్మా.
హ్మ్. 'మహానంది' మంచి హిట్. అవును.
'మహానంది' మంచి హిట్.
సినిమా బావుంటుంది. చాలా బావుంటుంది.
'మహానంది' మంచి హిట్, బాగా చేసాం.
అవును.
చేసిన తర్వాత ఆ సినిమా చూసి రాజమౌళి 'విక్రమార్కుడు' చేశారు.
హ్మ్.
సో, అట్లాగా అనుష్క గ్రాఫ్ పెరిగింది. చేసింది. అరుంధతి తర్వాత నాతో పంచాక్షరి చేసిన ప్రొడ్యూసరు సినిమా డేట్లు ఇచ్చింది అనుష్క.
హ్మ్. అవును. హ్మ్.
ఎవరంటే ఇట్లా సముద్ర, నేను అయ్యో! మన డైరెక్టరు అని చెప్పి నన్ను బాగా ఇష్టపడిద్ది.
హ్మ్.
చాలా గౌరవం నేనంటే. అంత ఇష్టపడిద్ది. సో, అట్లయితే మన డైరెక్టరు మన బ్యానర్ కదా! హ్యాపీగా చేద్దాం అని చెప్పేసి పంచాక్షరి ఓకే చేసింది.
హ్మ్.
పంచాక్షరి కథ చేసినప్పుడు ప్రొడ్యూసర్ చంద్ర గారు మేకప్ మ్యాన్.
హ్మ్.
నాగార్జున గారు మేకప్ man.
అవును. నాగార్జున గారి పర్సనల్ మేకప్ మ్యాన్ ఆయన.
Personal makeup. అది చేస్తున్నప్పుడు ఏంటంటే అతని మాట ఏంటంటే, ఒరేయ్!
హ్మ్.
నన్ను నా చేత ఎక్కువ ఖర్చు పెట్టించొద్దు. నేను చెప్పినట్టు విని చెయ్యాలి నువ్వు.
<laughs> సో, బడ్జెట్ లిమిటేషన్ మీకు.
చెప్పినట్టు విని చేయాలి. టాప్ డైరెక్టర్స్ అందరూ నాకు తెలుసు.
హ్మ్.
నాగార్జున గారు కాంపౌండ్ చేశాడు కదా!
అవును.
తను మేకప్ మ్యాన్. పూరి, కృష్ణవంశీ, అందులో చేసిన చాలామంది డైరెక్టర్స్, రామ్ గోపాల్ వర్మ వీళ్ళందరూ కూడా చాలా ఇది చంద్రకి.
హ్మ్. హ్మ్.
ఇంతమందిని కాదనుకోని నిన్ను పెట్టి చేసుకుంటున్నాను రా, ఎందుకంటే వాళ్ళు ఎవడు మాట వింటున్నాను.
హ్మ్. హ్మ్.
సో నువ్వైతే మాట వింటావు, చెప్పింది ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెట్టవు, జాగ్రత్తగా చూసుకుంటావు అనుకొని నేను ఫిక్స్ అయ్యా.
హ్మ్. హ్మ్.
నాగార్జున గారికి ఇదే విషయాన్ని ఓపెన్గా చెప్పేశాను.
హ్మ్.
అంటే సముద్ర మంచోడు పెట్టుకో అని చెప్పారు.
హ్మ్.
సో అందుకని నేను పెట్టుకున్నాను, నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టమాకు అని చెప్పాడు.
హుహు.
అయ్యే వరకు కూడా చిన్న మాట కూడా నీతో తెచ్చుకోనన్నా అని చెప్పి నువ్వు చెప్పినట్టే చేస్తాను, మనుషులు ఇంపార్టెంట్ అన్నా, ఏముంది దాన్ని తప్పని.
హ్మ్. హ్మ్.
అలాగే చంద్ర చెప్పినట్టే ప్రాజెక్ట్ చేశాను.
హ్మ్. ఓకే.
ఎక్కడ చిన్న క్లాష్ కానీ చిన్న ఇబ్బంది రాలే మా మధ్యన.
రాలేదు. ఓకే.
నాగార్జున గారు లాస్ట్లో ఇంకొంచెం ఖర్చు పెట్టి చేద్దాం అన్న అంటే నేను చేయను, మనం ఏమనుకున్నాం అదే అని చెప్పి అనేవాడు.
హ్మ్. హ్మ్.
ప్రిన్సిపాల్గా ఉంటాడు తను, కష్టపడతాడు.
అదే.
ఒక ప్రొడ్యూసర్ అయినా ఒక సెట్ బాయ్ లాగా, ఒక ప్రొడక్షన్ బాయ్ లాగా కష్టపడతాడు చంద్ర.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అవి ఇవన్నీ గెలికి మళ్ళీ అన్నీ డిస్టర్బ్ అయ్యిద్ది.
హ్మ్.
ఆడేది ఆడని తర్వాత సంగతి సముద్ర, మనం అనుకున్నది చేసేయాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకున్న ప్రకారం నేను తర్వాత తీస్తా, నీ లెవెల్ నేను ఖర్చు పెట్టి అని చెప్పి చంద్ర చెప్పటం వల్ల ఆ సినిమా చేశాము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ పంచాక్షరి సినిమా టేబుల్ ప్రాఫిట్ మిగిలింది తనకి, చాలా హ్యాపీగా ఉన్నాడు.
హ్మ్.
సో అప్పుడు తర్వాత రిలీజ్ అయ్యాడు. మనం అన్నట్టు మనం ఇంకొంచెం చేసి ఉంటే మంచి ఇది అయ్యేది సముద్ర.
కొంచెం పెట్టుండాల్సింది. హ్మ్.
ఓకే, ఎనీహౌ మూడో సినిమా మనం చేద్దాం అనుష్కది.
హ్మ్.
మనం దానికి నీ మాట మీద నేను ట్రావెల్ అవుతా, నువ్వు నా మాట మీద ట్రావెల్ అయ్యావు కదా, ఈసారి నేను ట్రావెల్ అవుతానని ఇప్పుడు అనుష్కతో మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి డేట్లు చేద్దాం ఉంది, బట్ ఎప్పుడు ఏంటనేది తెలియదు.
తెలీదు. అంటే ఇప్పుడు అంటే మీరు చెప్పిన దాని ప్రకారం అరుంధతి స్కేల్ పెద్దది కాబట్టి మీరు ఇంక అంతకంటే నెక్స్ట్ లెవెల్ ఆలోచించుంటారు. ఆయన హ్మ్.
సబ్జెక్ట్ని ఆలోచించాం. అరుంధతిలో ఒక ఆత్మ వచ్చి టచ్ అయితేనే ఎంత పవర్ఫుల్లో చూపించారు.
అవును.
ఇందులో సాక్షాత్ అమ్మవారు టచ్ అవుతుంది, ఇంకెంత పవర్ఫుల్ చూపించాలి.
హ్మ్. అవును.
ఆ ఎపిసోడ్ అన్ని చేసాం, కాకపోతే అది పార్ట్ 2 చేద్దామని చెప్పేసి తీనిలా మేము అక్కడ మిస్టేక్ జరిగింది అక్కడ.
హ్మ్. ఓకే. అక్కడ పడింది. హ్మ్.
సో బట్ సినిమా యావరేజ్
హ్మ్. అవును.
మా బాగుందని అంతవరకు వచ్చింది, కానీ అనుకున్న లెవెల్కి వెళ్ళదు.
హ్మ్. వెళ్ళలేదు. హ్మ్.
నాకు ఆ ఇది ఉంది.
హ్మ్.
సో అలా జరిగింది అనుష్క విషయంలో అది.
ఓకే.